శింగనమల సాగునీటి సంఘాల ఎన్నికలు రసాభాసగా మారాయి. ప్రతిపక్ష అభ్యర్థులపై టీడీపీ నేతలు దాడికి దిగారు. సింగనమల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో సాగునీటి సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థి నామినేషన్ను టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. నామినేషన్ పత్రాలు చించేసి దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇంత దౌర్జన్యంగా ఎన్నికలు నిర్వహించడం ఏంటని ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రశ్నించారు. సాగునీటి సంఘాల్లో రాజకీయాలకు తావు లేకుండా ఉంటేనే అక్కడ న్యాయం జరుగుతుందన్నారు.
ఎంఆర్ఓ ఉండి కూడా ఎంఆర్ఓ ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా అందరూ వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. ఇక్కడ వచ్చిన ఓటర్స్ కూడా ఇబ్బంది కలిగించారు. ఇక్కడ ఎవరు కూడా ఓటర్ లేకుండా, లేడీస్ అనకుండా, జెంట్స్ అనకుండా దౌర్జన్యంగా బయటికి ఈడ్చి ఈడ్చి బయటికి పంపించడం జరిగింది. ఎవరు కూడా మేము ఇనానిమస్ చేసుకుంటాము, మా ఇష్టము, ఎవరు కూడా రాకూడదు ఇక్కడికి అని చెప్పి దౌర్జన్యం లోపలికి వచ్చిన నామినేషన్ వేసే వాళ్ళు కూడా నామినేషన్ పత్రాలు కూడా స్వీకరించలేదు, ఆఫీసర్లు స్వీకరించలేదు, వీళ్ళు కూడా తీసుకొని ఇవ్వలేదు. మేము నామినేషన్ పత్రాలు కూడా భర్తీ చేయడానికి వీలు లేకుండా గలాట చేయడం జరిగింది. అంతా తాగి వచ్చినారు లోపలికి. ముందు ఏమన్నారు, ఒక టీసీ మెంబర్ ఇంకో టీసీ మెంబర్లకు రాకూడదు, ఓటర్స్ అలౌ లేదు అని అన్నారు ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకి మా ఒత్తాసు పలికి ఆయన కూడా ఎలాంటి చర్య తీసుకోకుండా దీని మీద ఇబ్బంది కలిగించిన కలెక్టర్ గారు కూడా విన్నవించుకుంటున్నాం మేము. ఇలాంటి దౌర్జన్యాలు జరిగితే సరైన సాగునీటి సంఘాలు ఏర్పడవు, సంఘాలకి రైతులకి న్యాయం జరగదని కూడా నేను కోరుకుంటున్నా.